గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడు అదే డబ్బులు ఇవ్వబడును హాయ్ వెల్కమ్ టు మనన్ టీవీ మీ కట్ట కార్తీక మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు చంద్రు శ్రీనివాస్ గారు సార్ నమస్కారం నమస్కారం సార్ వచ్చారు నిన్న ఆంధ్ర దండయాత్ర కోలా రకంగా పోయినసారి ఎక్కువ పోలింగ్ పర్సంటేజ్ నమోదు కావటం ప్రత్యేకించి అందరి దృష్టి పిఠాపురం మీద ఉంది అవునండి పిఠాపురంలో ఎనభై నాలుగు శాతం పోలింగ్ ఇంకా రెక్క రావాల్సి ఉంది ఏంటి ఇంత పెద్ద ఎత్తున పిఠాపురం పోటెత్తిందా అన్నట్టు అలా ఎందుకలా డెఫినెట్గా కార్తీక్ గారు టీవీ సాక్షిగా నిజంగా ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది వినియోగించుకోవాలి ఓటు హక్కు వినియోగించుకున్నాను మాట్లాడడానికి అవకాశం లేదు ఒక్క విషయం చెప్తాను సార్ అంటే ఓటు హక్కు అంటే ఒకప్పుడు ఏంటంటే హైదరాబాద్లో మనం చూసాం అసెంబ్లీ ఎలక్షన్ హైదరాబాదులో ఉండి దగ్గర ఒక కిలోమీటర్ దూరంలో పోలింగ్ పోతున్నప్పటికి కూడా ఏం పోతుంది అన్నదాన్ని చూసాం కానీ ఇంత నడియండల్లో హైదరాబాద్ నుంచి బస్సులు దొరకపోతే ప్రైవేట్ దొరకకపోతే టూ వీల్స్ మీద పోయారు సార్ ఫ్యామిలీతో కలిపి పిల్లలతో కలిపి టూ వీల్స్ మీద వారి చిన్న పిల్లగాళ్ళని పెట్టుకోండి మరి ఎందుకు అంత కసిగా ఓటు ఎందుకు అంత ఏం ట్రెండు అది ఏం క్లియర్ చేస్తుంది హైదరాబాద్ సరౌండింగ్ నుంచి దాదాపు రెండు కోట్ల మంది వెళ్ళిపోయారని చెప్పి అంటే వెహికల్స్ వెళ్తే దాదాపు నలభై ఐదు లక్షల మంది ప్రజలు వెళ్ళారు ఆల్ ఓవర్ తెలంగాణ వెళ్ళిన ఒక ఆంధ్రప్రదేశ్కి ఫార్టీ ఫైవ్ ల్యాక్ పీపుల్ వెళ్ళారంటే ఓటర్సు ఎంత ఇదిగా కసితో ఉన్నారనేది అంటే ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది అభివృద్ధికి ఆమె దూరంగా ఉన్నదనేది వాళ్ళకి కలిగింది తన పుట్టిన ప్లేస్ని తన భూమిని ఎవరు పోగొట్టుకోరు సార్ ఆంధ్రప్రదేశ్ రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయిందే పోలవరం పూర్తిగా లేదు స్పెషల్ స్టేటస్ రాలేదే ఉద్యోగాలు లేవే ఇవన్నీ ఉంటాయి ఎన్ని దా ద్వారా ప్రజల్లో కసి పెరిగింది అంటే బర్నింగ్ డేజర్ కసితో మనుగడ కోసం పోరాటం అన్నట్టు తన ఓటు ద్వారా ప్రజాస్వామ్యంలో ఓటునే చాలా విలువైంది మీరు అన్నట్టు ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఓటు హక్కు కూడా వినియోగించుకోలేరు సెలవులు వస్తే ఎక్కడికైనా వెళ్ళిపోయి ఎంజాయ్ చేసే నుంచి మీరన్నట్టు మండు టెండర్లో నలభై రెండు నలభై నాలుగు డిగ్రీల్లో కూడా వెళ్ళారంటే పది పన్నెండు గంటలు జర్నీ చేసి ఓటు హక్కు వినియోగించుకున్నారంటే మామూలు విషయం ఎక్కడికో అమెరికా నుంచి వచ్చి దాదాపు లక్ష అరవేలు ఖర్చు పెట్టుకుని ఒక యువకుడు వచ్చి ఓటేసాడు సార్ ఇక్కడ పెఠాపురలో అది ఒక ఎగ్జాంపుల్ గా తీసుకోవాలి ఒక రోల్ మోడల్ గా తీసుకోవాలి ప్రజాస్వామ్యంలో ఓటు యొక్క విలువ ఏంటనేది ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు తెలియజేసినట్టే ఆయన ఎక్కడ గెలవబూడదు అనుకున్నారు ఓడి రెండు సార్లు అన్నారు చాలా ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి ఆయన మీద ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు సార్ ఒక పిఠాపురంకే మిథున్ రెడ్డిని కన్నబాబుని రాజా రాజాని మండలాలకు ఇన్ఛార్జిని పెట్టాడు పెట్టారు మండలాలన్నీ ఇన్ఛార్జి పెట్టినా అక్కడే క్లోజ్ చేశారు కదా ప్రచారం ఎప్పుడు కూడా ఆయన ఎడుపులు లేకపోతే ఎక్కడో చేయాల్సింది అంటే ఇక్కడ పోటీ ఏమనుకుంటున్నారు అక్కడ అల్టిమేట్గా అంటే పవన్ కళ్యాణ్ అనేది డిసైడ్ అయిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితులు ఓడిస్తే డిప్యూటీ సీఎం చేస్తాను వంగకైత గారు చెప్పినా ప్రజలు అక్కడ అది తీసుకోవాలి దాదాపు ఆల్మోస్ట్ నైట్ లెవెన్ ఓ క్లాక్కి వరకు పిఠాపురం జరిగిందంటే ఒక అనే విలేజ్లో ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా శాతం అంటే ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఓటు ఓటు ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఓటేసారనుకోవాలి కదా ఇక చారిత్రాత్మకమైన తీర్పు ప్రజాస్వామ్యంలో ఎవరైనా కానీ నేను అనేది పనికి రాస్తాను అహం అనేది ప్రగతి భవన్కి ప్రజలకి దూరమైతే ఇక్కడ కేసీఆర్ గారిని పంపించారు అవును సేమ్ అక్కడ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి కూడా ఇదే కనపడుతుంది సార్ అప్రోచ్ ఉండాలి నువ్వు ఉండే ప్లేస్కి ప్రజలకి మధ్య అనుసంధానం ఉండాలి లేకపోతే ఎమ్మెల్యేలకైనా దగ్గర ఉండాలా ఇవన్నీ కాదు నేను చెప్పిందే వేదం అనే ఇదిలో ఉన్నప్పుడు ఇటువంటి ఫలితాలు ఇదవుతుంది పబ్లిక్ ఇప్పుడు మోడీ గారు ఉన్నారు అంత చరిష్మ ఎందుకు వచ్చింది ప్రపంచవ్యాప్తంగా కూడా దేశంగా ఎక్కడికి వెళ్ళినా కానీ మోదీ గారికి ఒక అది క్రియేట్ చేసుకున్నాడు అది మూడోది ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంటు చాలా కీలకమైంది నీళ్లు నిధులు నియామకాలు ఈ మూడు స్లోగన్తోనే తెలంగాణలో టీఆర్ఎస్ అధికారంలో వచ్చింది ఈ మూడు స్లోగన్స్ సరిగ్గా పట్టించుకోబట్టే అధికారం దూరం అయిపోయింది అది కాంగ్రెస్ అందిపుచ్చుకుంది ఈ ఓటల్ ఇవన్నీ ఓవరాల్ ఎపిసోడ్లు ఏంటంటే ఓ పీఠాపురం అనేది చారిత్రాత్మక తీర్పులో అరవై వేలు నుంచి డెబ్బై వేలు మెజార్టీతో అత్యధికంగా గెలవబోతుంది ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి పట్ల ఏపీ పదవి ఏ రకమైన ప్రేమను కనబరిచారో ఈరోజు అదే రకమైన కసిని కనబరిచారు అనేది వినపడుతున్న టాక్ డెఫినెట్గా ఒకవైపు పెద్దలందరూ ఏకవైపోయారు ఒక్కడిని ఒంటరిని ఇక్కడ జగన్ను ఒంటరిని చేయాల పవన్ ఒంటరిని చేయాలని తలంచారు వీళ్ళంతా మేధావులు వేల కోట్లు డబ్బున్నాళ్ళు ముందు మద్యము వాళ్ళు చెప్పిన మాటలు విని నాలుగు పిల్లలు వ్యక్తిగతాన్ని చేయటం ప్యాకేజ్ టారు ఇవన్నీ ఏం పట్టించుకోవాలి పిఠాపురం ప్రజలు చైతన్యవంతులయ్యారు ఎక్కడెక్కడ ఆస్ట్రేలియా నుంచి లండన్ నుంచి అమెరికా నుంచి కూడా వచ్చి ఓట్లు ఏటం ఏంటి సార్ ఒక ఓటు కోసం ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అంతేగాని పేరు మార్చుకోవాలా డెఫినెట్గా ఇప్పుడు ముద్రగడ రెడ్డి పద్మ రెడ్డి అని పెట్టుకుంటున్నాడు పెట్టుకోవాల్సినందు ఇప్పుడు ఆల్రెడీ సోషల్ మీడియాలో అయింది నామకరణం రేపు నాలుగో తారీఖు జూన్ నాలుగు అని చెప్పేసి ఆల్రెడీ పంపిస్తున్నారు ఆయన ఎందుకు అంటే ఆ వయసులో పాపం నేను మార్చుకోమని మనం కూడా అనగానే కానీ ఆ వయసులో ఆ ఎమోషనల్తో ఆయన అనటం అనేది మంచి పద్ధతి కాదు పెద్ద ఆయన స్థాయి కరెక్ట్గా ఆయన స్థాయి కరెక్ట్ కాదు మనం ఆయన్ని పాప విమర్శించడానికి కాదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం జగన్మోహన్ రెడ్డి గారు యొక్క వాళ్ళ యొక్క టీం చెప్పిన దాన్ని బట్టి ఆ విధంగా ఛాలెంజ్ చేసి ఉంటాడు కానీ ఆయన వ్యక్తిగతంగా ఆయన చేసే మెంటాలిటీ కాదండి అలా స్క్రిప్ట్ ఇస్తారట అదే చదవాలి ఆ స్క్రిప్ట్ అదే కదా పోతిని మహేష్ చదివినా ఒక ముద్రగడ చదివినా ఎవరు చెప్పిన అక్కడ స్క్రిప్ట్ వచ్చింది చదవాల్సిందే ఆ చదవటం వల్ల వీళ్ళు ఇబ్బందులు గురవుతారు తప్పితే ఏముంది సింపుల్గా ఉన్నాడు ప్రజల కోసం ఉన్నాడు పిఠాపురంలో ఉన్నాడు కాన్సన్ట్రేషన్ చేశాడు దాదాపు పదిహేను సార్లు పిఠాపురం ప్రజలకి విన్నవించుకున్నాడు నీ బిడ్డనన్నాడు మీకు ఆదర్శవంతంగా ఆంధ్ర కాశీని పిఠాపురంగా అన్నాడు ప్రజలు నమ్మారు ఈరోజు నమ్మబట్టి నైట్ లెవెన్ ఓ క్లాక్ దాకా ఓటు ఉందంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మూడు వేల ఐదు వందల బూతుల్లో రాత్రి పన్నెండు గంటలు దాటి మళ్ళీ మాక్ పోలింగ్ పెట్టి డేటు మారింది కదండి మళ్ళీ రెండింటి దాకా పోలింగ్ జరుగుతుందంటే ఏంటండి ఇది ఆ విధంగా జరగడం అనేది మనం చూడాలి ఇక్కడే ఒకటే సార్ నాయకుడు అనే వ్యక్తి ప్రజల్లో ఉండాలి దశాబ్దం పైన ప్రజల్లో ఉన్నాడు ఎక్కడ గెలవల ఆయన మోదీ మోదీ నిలబడ్డాడు నిలబడ్డాడు కలబడ్డాడు కలబడ్డాడు నిలబడ్డాడు హోరావరి పోర్లో నేనున్నాను ప్రజలకనే భరోసా ఇచ్చాడు మోదీ గారు మనల్ని పొందాడు నా పక్కన నాతో సోదరుడు ఉన్నారని అట్లా ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనల్ని పొందడం అనేది ఇక్కడ చాలా మంది పుల్లలు పెట్టే ప్రయత్నం చేసినా తను అనుకున్న నిర్ణయంకి కట్టుబడి ఉన్నాడు త్యాగాలు సిద్ధపడ్డాడు సార్ ముఖ్యమంత్రి పదవి వదిలేశాడు సీట్లు యాభై అనుకున్నారు ఇరవై నాలుగు అన్నారు తర్వాత ఇరవై ఒక్కకి డౌన్ అయిపోయాడు అందరూ బాధపడ్డారు ఇరవై ఒక్క సీట్లు రెండు ఎంపీలు ఏందనుకున్నారు ఆ ఇరవై ఒకటిలో రోజు పద్దెనిమిది ఎమ్మెల్యేలు గెలవబోతున్నాడు అదే రెండు ఎంపీలు గెలవబోతున్నారంటే అసలు అన్ని పతాక శీర్షికల్లో పవన్ యొక్క జనసేన పవన్ గారి యొక్క ఇది మొత్తం కంప్లీట్గా మార్చేసింది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని ఈరోజు పేపర్లో వేస్తున్నారంటే జనం తీర్పే దానికి ఉదాహరణగా తీసుకోవాలి నాయకుడైన వ్యక్తి నేనే ఉండాలి ఈ రాజ్యం ఈ రాజరకం కాదు ఇది గొప్ప ప్రజాస్వామ్య దేశంలో అందరూ ఉంటారు సార్ ఒక్కసారి ఊహించి చెప్పండి పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వస్తున్నాడు వచ్చాడు అసెంబ్లీలో ఉన్నాడు అంటే ఇప్పటి వరకు బయట మైకు పట్టుకుని పవన్ కళ్యాణ్ మాట్లాడటం వేరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడటం వేరు ఎలా ఉండబోతుంది రాబోయే అసెంబ్లీ డెఫినెట్గా చాలా హుందాగా ఉంటుంది అంటే కక్షపూరితమైన వాతావరణం మిగతా వాళ్ళగా ఆయన చేయడు ప్రజాస్వామ్యం ప్రజల తరఫున ఏది కావాలో అది కోరుకోవటం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అమరావతి రాజధాని అది బీజేపీ అయినా టీడీపీ అయినా పవన్ అయినా కోరుకుంటుంది అమరావతి రాజధానిగా ఉండాలని రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అలమటిస్తుంది సార్ వాళ్ళ ఉసురు తగిలింది అనుకోవాలి ప్రజలు వాళ్ళ ఇది రాజధాని లేని రాష్ట్రం ఈ దేశంలో ఎక్కడైనా ఉందా లేదు కదా సార్ ఉద్యోగాలు లేవు జాబు క్యాలెండర్ లేదు మద్యపానం దశన దశల వారి మద్యపాన నిషేధం అని మద్యం ఏర్లై పారుతుంది గంజాయికి హెరానికి అడ్డాగా మారుతుంటే ప్రజలు అది కాదు కదండి బట్టన్ నొక్కితే పథకాలు అన్నప్పుడు ఇది కాదు కదా గొప్ప ప్రజాస్వామ్యం ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎటువంటి విభేదాలు ఆయనకి లేవు అన్నాడు ఫస్ట్ టూ ఇయర్స్ ఏ ఒక్క మాట కూడా మాట్లాడాల ఎప్పుడైతే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందో అప్పటి నుంచి తన ఉనికి కోసం ఓటు చేరకుండా రాజకీయం చేద్దామన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవటం విషయం కాదన్నాడు ఆ విధంగా నేను ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు సర్వే కూడా ఎప్పుడు కూడా నేను ఇస్తున్నాను పథకాలు డబ్బులు ఇస్తున్నాను కదా నాకే వేస్తారనే ఆ భావన అనేది ఉండకూడదు ఆ ఇదిలో వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు అని ప్రశాంత్ కిషోర్ గారు అని మమ్మడు ఇంటర్వ్యూలు చెప్పాడు కాబట్టి అంటే ప్రజలు వాళ్ళు మరీ సోమరపోతులుగా చేయటం కాదు ప్రజలకు ఏం కావాలో అది ఇవ్వాలి ప్రజలు మనల్ని పొందాలి దీర్ఘకాలిక కోరికలు ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాలి అంటే పిఠాపురంలో ఏ మండలంలో ఏ రకమైనటువంటి పరిస్థితి ఉంది అనేది మీ అంచనా ఎందుకంటే పిఠాపురం చాలా దగ్గరని చూశారు మీరు పిఠాపురం రా డెఫినెట్గా మూడు మండలాల్లో చాలా కీలకమైంది గొల్లపురాల మండలం ఆ గొల్లపురోలు మండలంలో దాదాపుగా ప్రజలు ఇంటింటికి కూడా ఎవ్వరు కూడా ఇంట్లో ఉండాల ఇంటింటికి వాళ్ళే ప్రచారం చేసుకున్నారు వాళ్ళ ఇంటికి ఒకవేళ వైసీపీ డబ్బులు ఇస్తే డబ్బులు తీసుకున్నారు ఓటు మాత్రం జనసేనకి గాజు గ్లాస్కే పడింది గాజు గ్లాసు ఆ సినిమాలో చూసినట్టు గాసు పగొద్ది పొదునెక్కిద్దని చెప్పేసి ఓ సినిమాలో ఆ కొటేషన్ ఏ విధంగా అయితే ఉందో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని ఇబ్బందులు గురి చేసినా ఆ గ్లాసు గుర్తు యొక్క విలువని ఆ ప్రజాస్వామ్యాన్ని పిఠాపురం ప్రజలు గౌరవించినందుకు గెలిపించినందుకు మనం నిజంగా ప్రజలకి అప్రిషియేట్ చేయాలి ఇదే విధంగా ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు ఈ వ్యక్తి ఉండకూడదు ఈ వ్యక్తి అసెంబ్లీ గేట్ తాకడీయనటానికి ఇదేమన్నా ఉంది వీళ్ళ సొంత ఆస్థాయండి సార్ ఇప్పుడు మీరు అన్నట్టు రేపు అసెంబ్లీలో ఎంత ఉందాగా పవన్ కళ్యాణ్ ఎవరు చూడండి నేటి తరం అనేక మంది అసెంబ్లీలు రావాలా అందరికీ అవకాశం ప్రజాస్వామ్యంలో ఉండాలి పెట్టాపురంలో ముఖ్యంగా ఎన్ని ప్రలోభాలకు పెట్టినా ఒకవైపు చివరి రోజున ఎమోషన్తో ఆమె చేయాలని చెప్పి వంగగీత గారు ప్రయత్నించిన దాన్ని చిరునవ్వుతో ఆస్వాదిస్తా జగన్మోహన్ రెడ్డి గారి తీసుకున్న ఆమె డిప్యూటీ సీఎం చేస్తా అన్న ప్రజలు నిర్ణయించుకున్నారు ఆల్రెడీ ఎవరిని ఈస్ట్ వెస్ట్ ఎలా ఉంది డెఫినెట్గా ఉభయ గోదావరి జిల్లాలో మొత్తం పవన్ అండి కంప్లీట్ అవుట్ ఆఫ్ థర్టీ ఫోర్లో ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది స్థానాలు గెలవబోతుంది అంటే అర్థం చేసుకోండి సక్సెస్ రేటు స్ట్రైక్ రేటు పర్ఫెక్ట్గా నైంటీ ఎయిట్ పర్సెంట్ ఈ కూటమికి ఉండబోతుంది బికాజ్ ఆఫ్ ఓన్లీ పవన్ కళ్యాణ్ కులాలు కలిపే సిద్ధాంతాల్లో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలోనే స్టార్ట్ చేశారు ఉభయ గోదావరి జిల్లాలో ఎప్పుడైతే ఏ పార్టీ అయితే మెజార్టీ ఉంటుందో వాళ్ళే సెంటిమెంటల్గా సెంటిమెంటల్గా అది పునరావృతం అవుతుంది పవన్ కళ్యాణ్ గారు ఇంత ఇదిలో కూడా ఉండే నేను మోదీ గారి యొక్క పిలుపు మేరకు వారణాసి వారణి ఆయన ఈరోజు నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఆహ్వానం మేరకు వారణాసి వెళ్ళటం ఆయన ఎక్కడ కూడా భేషజలకపోలే ఆయన సీమతో కలిపి వచ్చి నేను మంగళగిరిలో ఓటేశాడు నిన్న చూసుకున్నాడని వారణాసి వెళ్ళాడు కాబట్టి ఒక నాయకుడిగా ఆయన ఎమర్జీ అయిన తీర్ని మనం అభినందించాం థ్యాంక్ యూ సార్ Thank you.